సమస్త రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎవుసం TV YouTube channel. రైతు సోదరులారా, ఎప్పటికప్పుడు ఏదో ఒక రకంగా మనము ఏదో ఒక రకంగానైతే రైతులకు అండగా ఉంటున్నాము. మా యొక్క యూట్యూబ్ ఛానల్ వేదికగా మీకు సమాచారాన్ని ఎంతో కొంత సమాచారాన్ని అయితే మేము మీకు అందిస్తున్నాం. తప్పకుండా మా ఛానల్ని ఎవరైతే ఇంకా వీక్షిస్తున్నారో, వీక్షిస్తూ కూడా ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా అక్కడ ఉన్నటువంటి రెడ్ ఐకాన్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నొక్కుడుతోనే పక్కకున్నటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా మీరు మంచిగా మాకు సపోర్ట్ ఇవ్వాలంటే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా 10 మందికి సమాచారం మంచిగా ఉపయోగపడుతుంది, వాళ్ళకి కూడా తెలుస్తుంది అంటే తప్పకుండా ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఈరోజు కూడా మంచి టాపిక్తోనైతే మేము ముందుకు వచ్చాను. అది కొంతమంది రైతులకు ఏదో ఒక రకంగా మనం సమాచారం ఇవ్వాలనేది మన ఉద్దేశం అంతే. సో ఎలా చేసినా కూడా సబ్జెక్ట్ అనేది రైతులకు వెళ్తే అంతకన్నా సంతోషం అయితే మరొకటి లేదు. సో సోది చెప్పకుండా మనం ఒకసారి టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో మనము ఒకటి ఇవాళ ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి ఒక అగ్రికల్చర్ ఆర్టికల్ అయితే చూద్దాం. అదొక స్టోరీని చూద్దాం. ఇవి మన సన్నాలు అంటే ఇది వరంగల్కు సంబంధించినటువంటి పత్రిక కాబట్టి ఇవి మన సన్నాలు అని టైటిల్తోనైతే వారు డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా సబ్ టైటిల్ చూసుకుందాం. సాగుకు అనేక రకాలు అనుకూలం, బోనస్ ప్రకటనతో పెరగనున్న విస్తీర్ణం. అంటే అనేక రకాలు కూడా ఇప్పటి సాగుకైతే అనుకూలంగా ఉన్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పినా దానికి సంబంధించి విస్తీర్ణం అయితే పెరిగే అవకాశం ఉందని కూడా మంచిగా అయితే మనకు అర్థమవుతుంది. ఒకసారి మరలా నేను ఒక బ్రీఫ్ ఎక్స్ప్లెయిన్ అయితే ఇవ్వబోతున్నాను. అంటే ప్రభుత్వం వరి సన్న రకాలకు 500 బోనస్ ఇస్తామని ప్రకటించింది. ఈ క్రమంలో అన్నదాతలు వాటి సాగుకు ఆసక్తి చూపిస్తున్నారు. బోనస్కు ఏవి వర్తిస్తాయో తెలియక అయోమయానికి గురవుతున్నారు. గతంలో దొడ్డు వేసిన వారు ఈసారి సన్న రకంలో మేలైన వాటి గురించి ఆరా తీస్తున్నారు. ఇది మనకు సంబంధించిన వార్త. సో అగ్రికల్చర్కు సంబంధించి మనం ఒక్కొక్క న్యూస్కు సంబంధించి మనం వివరించే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 500 రూపాయలను మన వరికి సంబంధించి ఇవ్వబోతుంది, మరి ఏ రకాలకి ఇస్తుంది, దొడ్డు వడ్లకి ఇస్తుందా, సన్నవడ్లకి ఇస్తుందా అనే విషయాలను అయితే ఇంకా క్లారిటీ రావాల్సిన ఉంది. సో దీని గురించి సంబంధిత వ్యవసాయ అధికారులు, అదేవిధంగా సంబంధిత జిల్లా సంబంధించిన ఎవరైతే ఉన్నారో అధికారులంతా కూడా రైతులకు అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత ఉంది. సో రైతులంతా కూడా వర్షాకాలం అయితే ప్రారంభమైంది. ఇప్పటికే చాలామంది పత్తి రైతులు పత్తి విత్తనాలు విత్తుకున్నారు. సో కొంతమంది రైతులు ఎవరైతే వరిని సాగు చేసే రైతులు కూడా విత్తనాలను ఏవి ఎంపిక చేసుకోవాలని కూడా వారు చూస్తూ ఉన్నారు. మనం ఒకసారి అంటే వరంగల్కు సంబంధించినటువంటి ప్రాంతీయ పరిశోధన స్థానం, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదలైనటువంటి రకాలు అంటే మేలైన రకాలైనటువంటి సన్నాల గురించి మనకి ఇవాళ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అంటే ఇప్పటికే పూర్తి స్థాయిలో వర్షాలు కురవనందున దీర్ఘకాలిక పంటకు వాతావరణం పూర్తి స్థాయిలో అనుకూలంగా లేదు. జూలై 10 నుంచి నెలాఖరు వరకు నాట్లేసుకునే స్వల్పకాలిక రకాల వైపు అయితే రైతులు మొగ్గు చూపుతున్నారు. వ్యవసాయ అధికారులు శాస్త్రవేత్తలతో మాట్లాడగా ఉమ్మడి వరంగల్లోనైతే సాగుకు అనుకూలమైనవి సూచించినట్లుగానైతే మనకైతే వీరు చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఆశించినటువంటి వర్షాలు లేకపోవడం వలన కూడా అంటే దీర్ఘకాలికంగా అంటే లాంగ్ టర్మ్ క్రాప్స్ ఏవైతే ఉన్నాయో అవి సాగు చేసుకోవడానికి ఇప్పుడు సరైన సమయం కాదు కనుక స్వల్పకాలిక అంటే షార్ట్ డ్యూరేషన్ వైపు అయితే మనకు రైతులు మొగ్గు చూపుతున్న పరిస్థితి. దానిపైన కూడా మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానానికి సంబంధించి వరి శాస్త్రవేత్త అనేటువంటి వెంకన్న సార్ అయితే వీటి గురించి వివరించడం జరిగింది. ఒకసారి అంటే వెంకన్న సార్ మన ఛానల్లో కూడా ఇప్పటికే అతని రూపంలోనైతే వీడియో కూడా చేయడం జరిగింది. అసలు ఎలాంటి రకాలు కూడా వివరించడం జరిగింది అనే విషయాలను కూడా మనం ఇప్పటికే తెలుసుకున్నాం. మరొకసారి ఒకసారి బ్రీఫ్గా మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. ముందుగా వరంగల్ నుంచి, వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి విడుదలైన వాటికి అన్నిటికీ కూడా WGL అనే ఒకటి నామం సంకేతం అయితే చెప్పడం జరిగింది. అంటే వరంగల్ WGL అని పెడతడం జరిగింది. ఇంకా ముఖ్యంగా WGL 1119 అంటే ఈ రకానికి సంబంధించి ఇది 115 నుంచి 120 రోజుల పంట. ఇది స్వల్పకాలిక రకానికి. ఇంకా దీనికి మరి ఎంత దిగుబడి వస్తుంది? 24 నుంచి 26 క్వింటాల వరకు ఎకరానికి అయితే దిగుబడి వస్తుంది. ఓకే, మరి దీనికి స్పెషాలిటీ ఏంటి అని మీకు డౌట్ వస్తుంది. అంటే వివిధ రకాల ఉల్లికోడు తట్టుకుంటుంది, పొట్టకుళ్ళు, తెగులు, అదేవిధంగా మెడ విరుపు తెగులును కూడా కొంతవరకు తట్టుకుంటుంది. ముఖ్యంగా రైతులందరికీ తెలిసిన విషయమే, వరంగల్ అంటేనే ఉల్లికోడు. ఉల్లికోడు సమస్య ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికీ కూడా ఉల్లికోడు సమస్య రైతులను వెంటాడుతూనే ఉంటుంది. సో దానికి సంబంధించి WGL 1119 అనే రకం అయితే వరంగల్కి సంబంధించి ఉల్లికోడు తట్టుకునే రకంగానైతే దీన్ని ప్రిఫర్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతని కూడా మనకు శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో ఇంకొక రకం WGL 962, WGL 962, ఇది కూడా 120 నుంచి 125 రోజుల పంట. ఇది కూడా స్వల్పకాలిక రకానికి చెందింది. అంటే ఇప్పుడు మనకు WGL 1119 ఎంత 24 నుంచి 26 క్వింటల్ అయితే ఇది 26 నుంచి 28 క్వింటల వరకు అయితే మనకు దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా చీడపీడలను తట్టుకుంటుంది, గొట్టాల సమస్య ఉండదు, మొక్కలు నిటారుగా మధ్యస్థుగా ఎత్తు కలిగి చేను మీద పడకుండా ఉంటుంది. అగ్గి తెగులును, కాండం తొలుచు పురుగును కూడా కొంతవరకు తట్టుకుంటుంది. ఇది WGL 962 అంటే నూలుకొండ ఆకారపుకు సంబంధించిన అగ్గి తెగులును కానీ కాండం తొలుచు పురుగు స్టెమ్ బోరను కూడా తట్టుకుంటుంది. అలాంటి మనకు ఇలాంటి చీడపీడలను అయితే తట్టుకునే మంచి రకం అయితే WGL 962 అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా WGL 1487 ఇది మంచి రకం. ఇది 135 మధ్యకాలిక రకము, 28 నుంచి 30 క్వింటాల వరకు, అంటే 28 నుంచి 30 క్వింటాల వరకు దిగుబడి అయితే పొందుతుంది. అంటే బయోటెక్నాలజీ సాంకేతిక ద్వారా అభివృద్ధి చేసిండ్లు. దోమ అగ్గి తెగులను తట్టుకుంటుంది. తక్కువ భాస్వరం ఉన్న నేలల్లోనూ పంట పండుతుంది. ఇది మెయిన్ ఇంపార్టెంట్. అంటే భాస్వరము లేని నేలల్లో కూడా, అంటే ఇప్పటికీ భాస్వరం నిల్వలన్నీ కూడా భూమిలో పేరుకుపోయాయి. కొన్ని వేల క్వింటాల వరకు అయితే మనకు భాస్వరం నిల్వలు అయితే ఉన్నాయి. భాస్వరం లేని నేలల్లో కూడా ఈ యొక్క రకం అనేది ఎంతగానో పండుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే 50% భాస్వరం తగ్గించినా కూడా పంట బాగా పండుతుంది, నూకలు తక్కువగా వస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే భాస్వరం నిల్వలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కూడా ఇది భాస్వరం లేని నేలల్లో కూడా పండుతుందనేది మనకు అర్థమవుతుంది. ఇది ఆల్రెడీ మనం పూర్వపు వీడియోలో మనం దీని గురించి సపరేట్గానైతే మనకు శాస్త్రవేత్త డాక్టర్ దామోదర్ రాజు గారు కూడా దీని గురించి వివరించడం జరిగింది. మొన్నటికి మొన్న వెంకన్న గారు కూడా మనకు వివరించడం జరిగింది. సో ఇంకా అంటే మరొక ఐటమ్ అయితే చూద్దాం. RNR 15048, దీన్నే మనం తెలంగాణ సోనా అంటున్నాం. చాలామంది ఇప్పటికీ కూడా దీన్ని భుజిస్తున్న పరిస్థితి కనబడుతూ ఉంది. ఎందుకంటే షుగర్కు సంబంధించిన వారంతా కూడా దీన్ని ప్రిఫర్ చేస్తున్న పరిస్థితి. అంటే దీని పంటకాలం 125 రోజులు ఉంటుంది. స్వల్పకాలిక రకంగా చెప్పుకోవచ్చు. దిగుబడి అయితే ఎకరానికి 26 నుంచి 28 క్వింటాల వరకు అయితే ఉంటుంది. అంటే దీని లక్షణాలు చూద్దాం ఒకసారి. అంటే ఈ గింజ బీపీటీ వల్ల సన్నగా ఉంటుంది. దానికన్నా నెల రోజుల ముందే కోతకు వస్తుంది. జూలై 10 తర్వాత నార్లు అయితే పోసుకోవాలి. ఈ లోపు భూమి సారవంతం చేయడానికి పచ్చి రొట్టె ఎరువులు వేసుకోవాలి. దీనివల్ల భూమికి సేంద్రియ కర్బనం అందుతుంది. సగం బస్తా యూరియా కూడా తగ్గించుకోవచ్చు. ఈ గింజల్లో గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ మోతాదులో ఉంటే 51% వరకు ఉండడం వల్ల మధుమేహ వ్యాధి గ్రస్తులైతే తినేందుకు అనువుగా ఉంటుంది. సో ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రైతులు సాగు చేయాలనుకుంటే వారు ఉంటారో వారు తప్పనిసరిగా మనం గింజలు మొలకెత్తిన అంటే నానబెట్టిన తర్వాత మండకట్టిన తర్వాత తప్పకుండా దానికన్నా కొన్ని రోజుల ముందైతే మనం పచ్చి రొట్టె ఎరువులను ఆ యొక్క పొలంలో చల్లుకున్నట్లయితే అవి మొలిచి పూత దశలో కలియదులడం వల్ల మనకు యూరియాకు సంబంధించి అంటే ప్రతి ఒక్క ఎరువుల శాతాన్ని కూడా తగ్గించుకోవచ్చు. అదేవిధంగా చెప్పాం కదా, మధుమేహ వ్యాధి గ్రస్తులు, షుగర్ పేషెంట్కు సంబంధించిన వారు కూడా దీన్ని తినవచ్చని కూడా మనకు చాలా వరకు ఈ యొక్క వార్తలను కాదు ఎప్పటికీ మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా KNM 1638 అనే రకం, ఇది 125 రోజుల పంట, స్వల్పకాలికం సంబంధించి 28 నుంచి 30 క్వింటాల వరకు మనకు దిగుబడి వస్తుంది. ఇది ముఖ్యంగా దీని లక్షణాలు చూసుకున్నట్లయితే అగ్గి తెగులు, ఉల్లికోడు తెగులను తట్టుకుంటుంది. తెలంగాణ సోనా తర్వాత ఎక్కువ మంది రైతులు ఇష్టపడే రకం ఇది. దిగుబడి అధికంగా ఉంటుంది. ఇప్పుడు కూడా నారు పోసుకోవచ్చు. అంటే నారు పోసుకోవడానికి అనువైన అనుకూలమైన సమయం ప్రజెంట్ జూన్ 27, జూన్ 26, జూన్ 28, ఇలా ఇప్పుడు మనం ఉన్నదైతే జూన్ 26, 27, 28 తేదీలో అయితే మనం ఉన్నాము. సో రైతులు కూడా ఈ యొక్క వీడియో చూసిన తర్వాత కూడా మనం ఎలాంటి నార్లు పోసుకోవాలనేది కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. ఈసారి మొత్తం సన్నాలే వేసిన సాంబారెడ్డి రైతు నర్సంపేట. అంటే నర్సంపేట రైతు ఏమంటున్నాడంటే, నేను భూమి కౌలుకు తీసుకొని వరి సాగు చేస్తున్నా. ఈసారి 8 ఎకరాల్లో 2 రకాల వరి వంగడాలను వేశాను. ప్రభుత్వ విత్తనాలతో పాటు ప్రైవేటు హైబ్రిడ్ నమూనాలు తీసుకున్నా. ఈసారి బోనస్ వస్తుందని మొత్తం సన్నాలనే వేశాను కూడా మనం ఆ రైతు యొక్క మాటలోనైతే చూద్దాం. అంటే బోనస్ వస్తుందనే ఉద్దేశంతో కూడా చాలా మటుకు విస్తీర్ణం పొందే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా కూడా రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు 10,000 లోపలికి వెళ్తేనే మనకు 5,000 అంటే ఈవెన్ కొన్ని కోట్ల మిలియన్ల కోట్లు ఉన్నటువంటి వాళ్ళు కూడా మనము రైతు పండించిన భోజనాన్ని తింటున్నారు. వాళ్ళు స్నాక్స్ అయితేంది, స్టార్టర్స్ అయితేంది, ఏది ఉన్నా కూడా మనం రైతు పండించిన ధాన్యం నుంచి వెళ్ళి తయారవుతున్న విషయాన్ని మాత్రం ఎవరు మరవద్దు. ఓకే, వరి శాస్త్రవేత్త RERS నుంచి వెంకటేష్ సార్ యొక్క మాటలు అయితే మనం విందాం. దీర్ఘకాలిక రకాల సాగుకు ఇప్పటికీ సమయం పూర్తవుతుంది. 140 రోజులు ఉన్నవి. దీర్ఘకాలిక రకాలు జూన్ 30 లోపు నాటు వేసుకోవచ్చు. మధ్యకాలిక రకాలకు జూలై 15, స్వల్పకాలిక రకాలకు జూలై 20 వరకు సమయం ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో సాగు చేసేందుకు అనేక సన్న రకాలు అయితే అందుబాటులో ఉన్నాయి. గతంలో రైతులు సాగు చేసిన దాన్ని బట్టి విత్తనాలను ఎంపిక చేసుకోవచ్చు. సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి దిగుబడి అయితే వస్తుంది అని మనకు వరి శాస్త్రవేత్త వెంకన్న గారు అయితే చెప్తున్న పరిస్థితి. అంటే మొత్తంగా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉమ్మడి జిల్లాలోనైతే వరి సాగు విస్తీర్ణం 6.5 లక్షల ఎకరాలు అయితే ఉంది. రైతుల సంఖ్యనైతే 4 లక్షల వరకు అయితే ఉంది. ఇప్పటివరకు సన్నాలు ఈసారి వరకు దాదాపు 65% వేసే అవకాశం అయితే ఉంది. అంటే 10 రకాలైతే మనకు సన్నవి 4 ఉన్నాయి, దొడ్డివి 4 ఉన్నాయి, మధ్యస్థ రకానికి సంబంధించి 2 ఉన్నాయి. బోనస్ వర్తించేదైతే కేవలం సన్న రకాలకని కూడా మనం ఇక్కడ వార్తను చూడవచ్చు. ఉమ్మడి వరంగల్లోని 6 జిల్లాల్లోనైతే అన్ని పంటల విస్తీర్ణం 14 లక్షల ఎకరాలకు ఉందని కూడా మనకు అర్థమవుతుంది. ఇక మన ప్రాంతంలో ఎక్కువగా పండించే మరికొన్ని సన్న రకాలు, వీటికి సైతం బోనస్ అయితే వర్తిస్తుంది. ఏ ఏ రకాలకు బోనస్ వస్తుంది అని ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. JGL 1798, JGL 3844, JGL 11119, అదేవిధంగా KNM 733, JGL 11470, Warangal 902, Warangal 44, Warangal 14, Warangal 3210, Warangal 697, RNR 2458, BPT 5204 అనే రకాలకు మనకు వీటికి సైతం బోనస్ వర్తిస్తుంది అని కూడా మనకు ఇవ్వడం జరిగింది. రైతు సోదరులారా, ఏ పంటకు వస్తుంది బోనస్ అని కూడా మీకు సందిగ్ధం ఉంటే, సందేహం ఉంటే ఈ యొక్క వీడియోలోనైతే మీరు విపులంగా చర్చించుకుంటారు, విపులంగా నేర్చుకుంటారని కూడా మేము భావిస్తున్నాం. తప్పనిసరిగా అంటే ఇది ముఖ్యంగా వరంగల్కి సంబంధించిన వారి రైతులకే కాకుండా మిగతా రైతులకు కూడా ఈ యొక్క వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పకుండా మా ఛానల్ ఇంకా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ని ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. మా యొక్క ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అదేవిధంగా ఏదో ఒక సమాచారాన్ని మీకు అందిస్తే అంతకన్నా గొప్ప తృప్తి ఏది లేదని కూడా భావిస్తున్నాం. Thank you, thank you రైతన్నలారా. నమస్కారం, ధన్యవాదాలు.